Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవగానే లక్కీ చూడండి ఏం పని చేస్తుంది అసలు. సో సోఫా పట్టుకొని మంచిగా లేచి నడుస్తుందన్నమాట. సో నిజంగా ఈ కొంచెం చేంజెస్ వచ్చినందుకు ఆనందపడాలో బాధపడాలో అర్థమయ్యట్లేదు. మరి అయితే ఇంత బాగా నడిస్తే ఎందుకు బాధ అంటున్నా అని చెప్పేసి మీ అందరికి ఒక కామెంట్ డౌట్ రావచ్చు. సో యాక్చువల్ అయితే ఓకే, నడిస్తే ఓకే, కాకపోతే ఆ బ్యాలెన్స్ తప్పి ఎక్కడ పడుతుందో తెలియదు. తలకు దెబ్బ తాకింది అనుకోండి, సో ఇంకా ఇంకా అది మాటల్లో చెప్పలేంది ఆ బాధ అయితే. సో అదొక టెన్షన్ అయిపోతుంది. సో నడిస్తే అంటే కాన్ఫిడెన్స్గా నడిస్తే ఏం కాదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. బట్ బ్యాలెన్స్ ఆగదు, ఇలా ఊగుతూనే ఉంటుంది. కొంచెం మిస్టేక్లా అటు ఇటు కాలైనా కానీ ఇంకా అయిపోయినట్లే పని. బట్ మార్నింగ్ లేవగానే ఇవాళ అయితే నిజంగా చెప్తున్నాను కదా, సో ఈ అన్ని కొత్త కొత్త అన్నీ అంటే బిహేవియర్ ఇష్యూస్ అన్నీ వస్తున్నాయి అన్నమాట. సో ఇలాగా ఇలా ఎక్కువ ఊగుతూనే ఉంటుంది. కొందరేమో దీన్ని చూసుకొని డ్యాన్స్ చేస్తుంది అనుకుంటున్నారు, ఏమనాలో ఏమో అర్థం అవ్వట్లేదు. బట్ ఇవాళ అయితే ఇంకా లేచి మార్నింగ్ అయితే ఇదిగో వాష్రూమ్ దారి పట్టింది అన్నమాట. ఫస్ట్ అయితే ఈ వాష్రూమ్కి వెళ్ళింది. సో ఎందుకు వెళ్తుంది ఏంటా అని చెప్పేసి నేను మళ్ళీ లాక్కొచ్చాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకా వేరే వాష్రూమ్కి వెళ్తుంది. బట్ ఇది కూడా ఒకటి కొత్త కొంచెం కొత్తగా డిఫరెంట్గా బిహేవ్ చేసిందన్నమాట. లక్కీ ఇలా వాష్రూమ్కి వెళ్ళి నిల్చోక ఎన్ని రోజులు అవుతుందో నేను కూడా అర్థం చేసుకున్నాను. మేబీ లక్కీకి వాష్రూమ్ వస్తుందేమో అని చెప్పేసి ఇంకా ఆ వాష్రూమ్ నుంచి తీసుకొచ్చి ఇంకో వాష్రూమ్కి తీసుకెళ్దామని అన్నిలోపు మళ్ళీ ఇంకో వాష్రూమ్కి ఇదిగోండి బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్కి వెళ్తుందన్నమాట. సో పర్వాలేదు, ఏమో కొంత కొత్త కొంచెం చేంజెస్ అయితే వస్తున్నాయి. బట్ మంచిగా అయితే ఏం కాదు, కానీ ఇంకా చెప్తున్నాను కదా ఎప్పుడు ఒకేలా ఉండరు, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా బిహేవియర్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఒకేలా ఉంటారని కాదు. బట్ ఇక్కడ చూడండి కాళ్ళు కొంచెం ఇంకో బెడ్రూమ్కి ఒక స్టెప్ కొంచెం హైట్ ఉంటుందన్నమాట. బట్ తనంతల తానే ఎక్కుతుంది, దిగుతుంది కొంచెం కొంచెంగా. సో చూస్తున్నారా, నెక్స్ట్ ఇంకో వాష్రూమ్లోకి వెళ్తా అంటుంది. ఆ వాష్రూమ్లోకి వెళ్ళి వచ్చినాక తర్వాత నెక్స్ట్ వాష్రూమ్ తీసుకెళ్ళమంటుంది. సో వాష్రూమ్ తీసుకెళ్ళిన తర్వాత అయితే వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చేసింది. ఇంకా మొత్తానికి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే కావాలని డోర్ దగ్గరికి క్లోజ్ చేసి లక్కీ ఎలా తీస్తుందో మీకు చూపిద్దామని చెప్పేసి డైలీ ఇలాగే చేస్తాను నేను. సో కొంచెం టైట్గా ఉంది కాబట్టి తీయనీకి కొంచెం ఇబ్బంది అవుతుంది. కొంచెం లూజ్గా ఉంటే డోర్ ఓపెన్ చేసి బయటికి వస్తుంది అన్నమాట. సో అలాగే మీకు చూపిద్దామని చెప్పేసి. బట్ చెప్తున్నాను కదా ఇవన్నీ కూడా కొత్త, ఇప్పుడు ఎప్పుడు ఇలాగే చేస్తారని కాదు, ఇవాళ చేసినవి రేపు చెయ్యరు, రేపు చేసేటి ఇవాళ, ఏ రోజుకు ఆ రోజు కొత్తగా ఉంటుందన్నమాట. సో అలా ఉంటుంది ఆటిజం అంటేనే మతిమరుపు ఒక రకంగా. డే ఏ రోజు ఆ రోజు కొత్తగా నేర్పించాల్సిందే, రొటీన్ మళ్ళీ మొదటి నుంచే స్టార్ట్ చేయాలి. అలా ఉంటుంది అన్ని బిహేవియర్ ఇష్యూస్. సో మార్నింగ్ లేవగానే ఒక ఆట ఆడేసుకుంది ఇవాళ అయితే నాతోని. ఆ ఇంట్లో నుంచి ఈ ఇంట్లోకి, కిచెన్లోకి అటు ఇటు పరుగులు పెడుతున్నది. ఒక one and half two hours అలా టార్చర్ పెట్టేసింది మొత్తానికి. ఇంకా తర్వాత కొంచెం ఇంకా అదంతా కొంచెం ఆకలి ఎక్కువ అయినప్పుడు అలా చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా అప్పుడే లేచింది సెవెన్ సెవెన్ థర్టీకి అంత ఆకలి అయిందంట. ఏమో పాపం మేబీ మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, దానివల్ల కూడా కొంచెం ఆకలి ఎక్కువనే ఉంటుంది వాళ్ళకి.
సో, ఇది మొత్తానికి ఆమెంతలో ఆమె అంతే స్టెప్స్ దిగేసి కొంచెం హైట్ ఉంటుందని చెప్పాను కదా! అలా దిగి అటు ఇటు నడుస్తూనే ఉంది చూస్తున్నారా? మీకు చూపిద్దామని చెప్పేసి కొంచెం బిహేవియర్ ఇష్యూస్ ఇలా ఉంటాయి ఆటిజం పిల్లల్లో అని చెప్పేసి కొంచెం క్లారిటీ మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది కదా! ఎప్పుడు ఒకేలా బిహేవ్ చేయరని చెప్పేసి ఇంకా ప్రతిదీ కూడా ఇలా కొంచెంగా అయితే షేర్ చేస్తూ ఉన్నాను.
ఇంకా మార్నింగ్ లేవగానే మొత్తం ఈరోజైతే లక్కీతోనే సరిపోయింది నాకైతే. ఎక్కడి పనులన్నీ అక్కడే ఉన్నాయి. ఇంట్లో చూస్తుంటే మీకు ఆల్రెడీ అర్థమయ్యి ఉంటుంది, అంత మెస్సీ మెస్సీగా ఉంది. బట్ ఏ పని చేసుకోవట్లేదు. కూర్చోమంటే కూర్చోవట్లేదు. అటు ఇటు కేకలేస్తూ తిరుగుతూనే ఉంది. ఇంకా బెడ్రూమ్లలో అయిపోయింది. నెక్స్ట్ కిచెన్ దారి పట్టింది. ఇంకా ఏదో ఒకటి ఇలా కోపం కొంచెం ఇరిటేషన్ అయితే అవుతుంది. కొంచెం కోపంగా ఉంది. అది ఇది ఎత్తేయడము అన్నీ అలా చేస్తుందన్నమాట. నెక్స్ట్ ఇదిగోండి కిచెన్లోకి వెళ్తా అని చెప్పేసి కిచెన్లోకి బయలుదేరింది ఇంకా. సో, పర్వాలేదు పదండి ఇంకా కిచెన్లో కూడా ఒకసారి చూపిస్తే ఇంకా దాన్ని కూడా హ్యాపీగా అవుతుంది అని చెప్పేసి నెక్స్ట్ అయితే కిచెన్లోకి తీసుకెళ్ళాను నేనైతే. ఇదే కోపంతోనే మొన్న రీసెంట్గా తీసుకున్న ట్రైప్యాడ్ ఉంది కదా, ఆ ట్రైప్యాడ్ పాపం నేను మొన్న ఒక ట్వంటీ డేస్ బ్యాకే తీసుకున్నాను. అంటే దాన్ని ఇట్లా చేత్తోని ఇలా అనేసరికి అది కింద పడింది. దానికి ఇంకా గ్రిప్స్ ఉంటాయి కదా, సో అడ్జస్ట్ చేసుకునేవి స్క్రూస్ ఉంటాయి కదా, ఆ స్క్రూస్ దగ్గర విరగొట్టేసింది. ఇంకేమంటాను చెప్పండి, కొత్తది ట్రైప్యాడ్ అది కూడా వేస్ట్ అయిపోయింది. చాలా బాధ అనిపించింది నాకైతే. సెవెన్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను, బట్ ఇట్లా వేస్ట్ అయిందని చెప్పేసి బాధ అనిపించింది. ఇంకేం చేస్తాను, లక్కీని కొట్టలేము, ఏం చేయలేము. సో అలాగా ఇంకా ట్రైపాడ్ అయితే ఒక రకంగా యూజ్ కాకుండా చేసేసింది. సో ఇంకా సో కావాలని చేసింది కాదు కానీ ఏం చేస్తాం. సో మొత్తానికైతే నాకు చాలా బాధ అనిపించింది. చూస్తున్నారు కదా ఎలా కొడుతుందో. మరి ఇలా కొట్టినప్పుడు మనం తిరిగి కొట్టామనుకోండి ఇంకొంచెం కోపం ఎక్కువ అవుతుంది. ఇలా ఇరిటేషన్ అయినప్పుడు కొరుకుతూ ఉంటారు, కొరుకుతూ ఉంటారు, కొడితే ఇంకా కొడుతూ ఉంటారు. అది ఏది పడితే అది ఐటమ్స్ అన్ని ఎత్తేస్తూ ఉంటారు. అలాగా కొంచెం చేంజెస్ ఉంటాయి అన్నమాట. బట్ ఇంకా అలాంటి టైంలో మనం తిరిగి అరిచామనుకోండి ఇంకింత ఎక్కువ చేస్తారన్నమాట. ఇంకా వాళ్ళని ప్రేమతో అలాంటప్పుడు కొంచెం దగ్గర తీసుకోవాలి. అలా అయితేనే కొంచెం బిహేవియర్లో కొంచెం పాజిటివ్నెస్ వస్తుంది వాళ్ళకి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా దాని వెనకాలనే నేను తిరుగుతూ ఉన్నాను, లోపలికి బయటికి, బయటికి లోపలికి, అక్కడికంటే అక్కడికి. ఇంకా కాసేపు ఇంకా దానికి పాపం ఏదో తిరగాలని ఉంది, దేనికోసమో ఇంకా వెతుకుతా ఉందని చెప్పేసి నేను కూడా దాని వెనకాలనే తిరుగుతూనే ఉన్నా. మళ్ళీ వాష్రూమ్కి వచ్చి నిల్చుంది. అదంతా అట్లా కావాలని వాష్రూమ్కి వెళ్ళాలని కాదు కానీ ఇంకా అలా అటు ఇటు తిరగాలని. చూస్తున్నారు కదా, మళ్ళీ ఇక్కడ నుంచి అటు ఇటు మొత్తానికి ఓవరాల్గా ఒక గంట రెండు గంటలు తిప్పింది మమ్మల్ని అయితే. ఇంకా తర్వాత కొంచెం ఇంకా టిఫిన్ పెట్టాను. టిఫిన్ పెట్టిన తర్వాత కాసేపు కామ్ అయిపోయిందన్నమాట. మీకు అడుగులు చూపిస్తున్నాను నేను, కాళ్ళు ఎలా వేస్తుంది, బ్యాలెన్స్ ఆగవు. సో హైట్ అయితే నా అంత హైట్ అయిందన్నమాట. ఆ ఏజ్కి హైట్కి అస్సలు పొంతన లేదు. ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్కి ఇంత హైట్ పెరిగితే నిజంగా నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే బ్యాలెన్స్ ఆగదు. నాకు కూడా లక్కీని బ్యాలెన్స్ చేయాలంటే నాకు కూడా ఇబ్బందే కదా.
పిల్లిలాగా అటు ఇటు పరిగెడుతూనే ఉంది. ఇక్కడ చూడండి, అంటే ఇది నేను ఫన్ అని కాదు, కావాలని చూపిస్తున్నాను. ఎందుకంటే వెనకాల చైర్ ఉందనుకోని ఏదుందా చూసుకోదన్నమాట. కూర్చోవడానికి ఉందట, ఒక బట్టల బుట్ట ఉంటే ఇంకా బ్యాలెన్స్ ఆగక అందులో కూర్చుంది. నాకు కూడా నిజంగా ఒక రకంగా అయితే ఇద్దరం పడిపోయినాం అనుకున్నాము.
ఎందుకంటే కావాలని అంటే అది వెనకాల చైరుందా లేదా ఏది చూసుకోదు. అంటే ఇంకా అది అంతే, వాళ్ళని అది తప్పు పట్టడానికి లేదక్కడ. ఇంకా ఏదంటే అది కొంచెం ఇరిటేషన్ ఉంటుంది కదా! సో, ఆ టైంలో వాళ్ళు ఏం చూస్తున్నారో వాళ్ళకి కూడా అర్థం కాదు. అప్పుడప్పుడు అలాంటివన్నీ కొత్త కొత్తయి, కొత్త కొత్తయి చేస్తూనే ఉంటారు. ఇంకా నేను చైర్‌లో కూర్చోబెట్టాను. చైర్‌లో కూడా కూర్చోట్లేదు. మొత్తం ఇంకి ఒక్క టూ అవర్స్ అయితే టార్చర్ పెట్టేసింది లక్కీ. కాసేపయితే మనశ్శాంతి లేకుండా చేసింది. ఇంట్లో పనులన్నీ ఎక్కడికక్కడ ఉన్నాయి. ఇంకా అన్నీ ఇంకా కిచెన్‌లో అన్నీ క్లీన్ చేసుకోవాల్సిందే. ఇది చిన్నగా అయితే మీతోని షేర్ చేసుకుందామని ఈ వీడియో. ఎలా అనిపించింది లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.